Chintalapudi నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా యొక్క పోలీసు వారి విజ్ఞప్తి, రాబోయే ఏప్రిల్ పదమూడున జరిగే ఎలక్షన్స్లో అందరూ కూడా పాల్పొందుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఏ విధమైన రాజకీయ ప్రేరేపణలు జరిగినా సరే మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు హక్కును స్వచ్ఛందంగా వచ్చి మీరు ఆ ఓటు హక్కును వినియోగించుకోవాలి. దానికి మన భారత ప్రభుత్వ ఎలక్షన్ కమిషన్ వారు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే దగ్గరగా ఒక రెండు వందల మంది పారామిలిటరీ వారు మనకు వచ్చారు. వారి యొక్క కనుసన్నల్లో మొత్తం ఈ యొక్క ఏదైతే నియోజకవర్గం ఉందో చింతలపూడి నియోజకవర్గం, ఆ నియోజకవర్గం అంతా కూడా వారితో ఈ యొక్క సభలు సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళు ఒక నైతిక ధైర్యాన్ని కల్పించడానికి మా వంతు కృషి చేస్తూ ఉన్నాం. ఏ విధమైన ఇబ్బందులకు కానీ ఏ విధమైన అధైర్యం పడవద్దని చెప్పి ప్రజలకి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికే ఈ ప్రజలందరూ కూడా మాకు విశ్వాసాన్ని ప్రకటించి వారు మాకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఉన్నారు. దీనిలో భాగంగా ఈ ఎలక్షన్స్లో ఏదైతే రాజకీయ నాయకులు ఎవరైనా ఈ యొక్క గిఫ్ట్లు కానీ ఏదైనా డబ్బులు కానీ పంచిపెడతారనే ఉద్దేశంతో కొన్ని ప్రభుత్వం వారు కొన్ని స్కీమ్స్, కొన్ని టీమ్స్ ఏర్పాటు చేశారు. ఆ టీమ్స్ నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా తిరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మనకి బుట్టాయిగూడెం క్రాస్ రోడ్డు ఏసర్ బంక్ పెట్రోల్ బంక్ దగ్గర ఒక స్టాటిస్టిక్స్ ఒక చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది.
వాళ్ళకి ఫోన్ ద్వారా చెప్పేసాను.
ఇంకా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇవన్నీ కూడా ఈ యొక్క గ్రామాల్లో తిరుగుతూ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మేము వాటిని పట్టుకుని దానికి చట్ట ప్రకారం దాన్ని చర్యలు తీసుకుంటాం.
ఫోన్ ద్వారా చెప్పాను నిన్న నిన్న చెప్పాను ఫోన్ ద్వారా.
Audio Jungle.